Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో అయితే శుక్రవారం రోజు వ్లాగ్ అనమాట, నిన్నటి వీడియోనే. ఈరోజు అయితే నేను చాలా డేస్ తర్వాత మళ్ళీ ఇంట్లో పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఆ వీడియోని అయితే మీతో పాటు షేర్ చేసుకున్నాను అనమాట. మార్నింగ్ సిక్స్ నుంచి కూడా టెన్ వరకు నా రొటీన్ లాగా అలానే పూజ అదంతా కూడా ఈరోజు వీడియోలో మీతో పాటు షేర్ చేసుకున్నాను. శుక్రవారం రోజు ముగ్గులు అవన్నీ కూడాని వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఆప్షన్ని కూడా క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మార్నింగ్ అయితే వ్యూ అయితే చూసారు కదా, మార్నింగ్ సిక్స్కి అయితే లేచాను. ఇంకా ఆ రోజు స్కూల్ కూడా లేదనమాట మా బాబుకి, ఈద్ కదా, ఇంకా హాలిడే అయితే ఇచ్చారు, సెలవే. ఇంకా మార్నింగ్ అయితే నేను సిక్స్కి లేచి అలా బయటకైతే వస్తానన్నమాట. ఫస్ట్ నాకు ఈ మొక్కలు, బయట వాతావరణం అదే మార్నింగ్ లేచిన వెంటనే చూసుకోవడం ఇష్టం, నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అలా ఇంట్లో ఉన్నానంటే కూర్చోవాలనిపిస్తుంది, మళ్ళీ నిద్ర వస్తుంది అనమాట లేచిన తర్వాత. అందుకని చెప్పి ఫస్ట్ మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ బయటకైతే వచ్చేస్తాను. ఇంకా వచ్చి ఆ వ్యూ అది చూసుకుంటాను. ఇంకా నిద్ర అంతా కూడా పోతుంది అనమాట. రోజు ఇలానే మార్నింగ్ లేవాలనిపిస్తుంది. ఇంకా ఒక్కొక్క రోజు బద్ధకం వచ్చేసి లేవడం అయితే అవ్వదనమాట. ఇంకా అలా బయట అది మొక్కలు అయితే చూశారు కదా, అలానే ఆ మొక్క అయితే చూపించాను కదా ముందు వీడియోలో, ఒకటైతే పూర్తిగా పాడైపోయింది, వేరు నుంచి కూడా కుళ్ళిపోయింది అనమాట. అది ఆ ఈవినింగ్ అయితే మొత్తం మట్టి అయితే రెండు మొక్కలు తీసేసి నీట్గా వేర్లు అవన్నీ కూడా తీసేసాను. ఇంకా ఒక మొక్కనైతే సపరేట్ చేసి పెట్టాను అనమాట. ప్లామ్ ట్రీ అని చెప్పి ఇండోర్ ప్లాంట్స్ పెట్టాను కదా డోర్ బయటన సైడ్స్, ఇంకా అదనమాట. అది ముందు వీడియోలో ఒక కుండీలో తీసింది, ఇంకొక కుండీలో ఉన్నదే రెండు సపరేట్ చేసి అయితే పెట్టాను. ఇంకా అది యూట్యూబ్లోనే చూశాను అనమాట ఆ విధంగా పెట్టుకోవచ్చు అని. దానికి సరిగ్గా ఎండ కూడాని అలానే వాటర్ కూడా ఓవర్ వాటర్ అయిపోవడం వల్ల అలా అయిపోయిందంట. ఇంకా దానివల్ల ఆ మొక్క అయితే అలా అయిపోయింది. ఇంకా తర్వాత కిచెన్ అయితే నైటే నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే ఇంట్లోకి వచ్చాక సోఫాస్ అయితే క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా బెడ్స్ అవన్నీ కూడా పడుకొని ఉంటారు కనుక అవైతే తర్వాత క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా అలానే ఈరోజు పూజకి అయితే పువ్వులు కూడా ఇవే ఉన్నాయన్నమాట. వైట్ది గుత్తు గులాబీలు తీసుకున్నాను కదా, ఇంకా అదొకటి ఉంది. అలానే ఇంకోటి ముందు ఉండేది కదా పింక్ది, ఇంకా అది కూడా ఒకటి ఉందన్నమాట. ఇంక ఈ రెండు పువ్వులే ఈరోజు పూజకి. అలానే శంఖం పువ్వులు చెట్లు అయితే పెట్టాను, పక్క దీంట్లో కూడా పెట్టాను. అవి పెరిగినాయి, కాకపోతే ఇంకా పువ్వులు అది లేదనమాట. వన్స్ అవి పువ్వులు పూస్తే ఇంకా పువ్వులకి ఇబ్బంది ఉండదు. ఇంకా సోఫా అది కూడా సర్దుకున్న తర్వాత ఇల్లంతా కూడా నీట్గా తుడిచేసి అయితే వచ్చేసాను. ఇంకా బయట కూడా మంచిగా మొత్తం తుడిచేసాను అనమాట. ముందు రోజే మాపింగ్ అది పెట్టాను. బయట బైక్లు అవి పెట్టుకుంటాం కదా చివరి వరకు, అదంతా కూడా కింద అవి సామాన్లు ఉన్నాయని చెప్పి మొత్తం మాపింగ్ అయితే పెట్టేశాను అనమాట ముందు రోజు ఈవినింగ్. ఇంకా ఇప్పుడైతే మొత్తం నీట్గా తుడిచేసాను బయట వైపున కూడా. ఇంకా అది కొద్దిగా ఎక్కువ టైం పట్టింది. ఇంకా తర్వాత మాపింగ్ కూడా చేసుకున్నాను. మాపింగ్ అయితే ఇల్లంతా ఏం చేయలేదు, ఓన్లీ మళ్ళీ నెక్స్ట్ డే సాటర్డే ఆ రోజు చేసుకుంటాను. ఆ రోజు కానీ లేదంటే ముందు రోజు శుక్రవారం ఈవినింగ్ అయినా చేసుకుంటాను ఇల్లంతా మాపింగ్. ఇంకా అందుకని చెప్పి ఓన్లీ పూజా రూము అలానే ఇక్కడ ముగ్గు అది వేద్దామని అయితే అనుకుంటున్నాను చాక్ పీస్తో. ఇంక అందుకని చెప్పి ఈ ప్లేస్లో అలానే హాల్ రూమ్ కూడా పెట్టేశాను అనమాట మాపింగ్. ఇంకా మాపింగ్ అది చేసేసిన తర్వాత అయితే చాక్ పీస్తో బయట ముగ్గు అది పెట్టుకుందామని చెప్పి పెట్టాను. కాకపోతే ఇవి వైట్ టైల్స్ కదా, కనిపించదు అనమాట సరిగ్గా. కాకపోతే ఆరిన తర్వాత ఏమైనా కనిపిస్తుందేమో పెట్టి చూద్దామని అయితే పెట్టాను. ఆ ముందు వైపున గ్రానైట్ బ్లాక్ది అయి ఉంటే మాత్రం ఎక్సలెంట్గా ఉండేది ముగ్గులు అవి వేసుకోవడానికి. ఆ చిన్న ప్లీ పీస్ ఇచ్చారు చూసారు కదా మీరు, అక్కడ డిజైన్ టైప్ వేసాను. ఇంకా అలాంటిది ఇదంతా కూడా బ్లాక్ ఇచ్చి ఉంటే అసలు ముగ్గులకైతే ఎక్సలెంట్గా ఉండేది. ఇంక ఇగోండి ఇక్కడైతే లైట్గా కనిపిస్తుంది, మీరు చూస్తున్నారు కదా. కాకపోతే మాకు లోపల నుంచి వెళ్ళేటప్పుడు మంచిగానే కనిపిస్తుంది ముగ్గు అది మంచిగా అక్కడ. కాకపోతే వీడియోలో కూడా క్యాప్చర్ అవ్వట్లేదు, వైట్ టైల్స్ కదా దాని మీద అది క్యాప్చర్ అవ్వట్లేదు అనమాట సరిగ్గా. ఇంకా అలా ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత పూజ సామాన్లు కూడా తోమేసి పెట్టుకున్నాను. ఇంకా అవి మా నార్మల్ వాటర్తో ఒకసారి వాష్ చేసేసి తుడిచేసి పెట్టుకుంటాను అనమాట. మనం ముందు రోజు ఒకవేళ పూజ సామాన్లు తోముకుని పెట్టుకున్నా సరే ఆ రోజు పూజ చేసుకునే ముందు జస్ట్ నార్మల్ వాటర్తో అలా ఒకసారి త ఇది చేసేసి వాష్ చేసేసి ఒక క్లాత్తో తుడుచుకొని మంచి పెట్టుకుంటే మంచిదనమాట. ఇంకా నేను ఎప్పుడైనా ఈ ముందు రోజు కానీ పూజ సామాన్లు తోమి పెట్టుకున్నాను అంటే ఎప్పుడు కూడా నేను నెక్స్ట్ డే పూజ చేసిన ముందు అవి ఒకసారి వాష్ చేసి అయితే పెట్టుకుంటాను, తుడిచేసి మళ్ళీ నార్మల్ వాటర్తో మళ్ళీ అన్నీ పెట్టి తోమకుండా నార్మల్గా వాటర్తో వాష్ చేసి పెట్టుకుంటే మంచిది. ఇంక ఇక్కడైతే గులాబీ పూలు చెప్పాను కదా, ఇంకా రెండే ఉన్నాయన్నమాట. ఇంకా రెండు కూడా తీసేసి అయితే తెచ్చాను. ఇంక ఇక్కడ వాటర్ పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. చాలా డేస్ తర్వాత అనమాట, దగ్గర టూ మంత్స్ పైనే అయిపోయింది అనుకుంటాను, నాకు సరిగ్గా గుర్తులేదు కానీ టూ మంత్స్ అయిపోయింది అనుకుంటాను. అప్పటి నుంచి ఇంట్లో దీపం అయితే పెట్టలేదు. అసలు ఎలా అనిపించిందో నాకే తెలుసు ఇన్ని డేస్ కూడా. ఆ రోజైతే నిజంగా చెప్తే నమ్ముతారో లేదో కూడా తెలియదు కానీ ఎంత హాయిగా అనిపించిందంటే దీపం అది ఇంట్లో పెట్టుకున్న తర్వాత ఇన్ని డేస్ పెట్టకపోవడం ఇంకానే చాలా మంచిగా అనిపించింది అనమాట. ఫీలింగ్ కానీ నాకైతే మనసంతా మంచి హాయిగా అనిపించింది ఆ రోజు దీపం అది పెట్టుకున్న తర్వాత అయితే మాత్రం.
ఇంకా ఈ విధంగా అయితే పూజ అయితే పూర్తి చేసుకున్నాను. ఇంకా అరటిపళ్ళు అవి ఉండేవన్నమాట. ఇంకా ప్రసాదంగా అరటిపండు అయితే పెట్టేశాను. ఇంకా ఆ రోజు మొత్తం కూడా పాజిటివ్గా మంచి పాజిటివ్ ఎనర్జీతో చాలా మంచిగా అనిపించింది. అలానే మళ్ళీ నెక్స్ట్ డే సాటర్డే కనుక మీకు ఈ వీడియో సాటర్డే వస్తుంది. ఇంకా ఆ రోజు కూడా నేను సాటర్డే రోజు ఏ విధంగా పూజ అది చేసుకుంటాననేది కూడా వీడియో తీసి అయితే పెడతాను. ఇంకా ఇదిగోండి పూజ అయితే పూర్తి అయిపోయింది. చూసారు కదా, మంచిగా దీపాలు వెలుగుతూ ఎంత మంచిగా అనిపించిందంటే ఇంకా నేను అలాగా రూమ్ చూసుకొని ఉండిపోయాను పూజ రూమ్ని. అలానే ఇన్ని డేస్ అనమాట పూజ ఇలా చేసుకోకుండా ఉండడం అనేది. కాకపోతే నాకు తెలియక ఎన్ని డేస్ ఉండిపోయాను. యాక్చువల్గా పన్నెండు రోజులు అయిపోయిన తర్వాత నార్మల్గా అయితే నిత్య దీపారాధన అయితే చేసుకోవచ్చంట. దానివల్ల ఎటువంటి ఇవి లేవు. ఇంటి దగ్గర కూడా ఆల్రెడీ పంతులనది అడిగారంట, పెట్టుకోవచ్చని అన్నారంట.
ఇంకా అందుకని చెప్పి నేను ఇప్పటి నుంచి అయితే ఇంకా పెట్టుకున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఎప్పట్లానే టీ అది పెట్టుకుంటున్నాను. మా బాబు అయితే లేచాడనమాట పూజ అయ్యేసరికి. ఇంక ఈరోజు స్కూల్ లేదు కదా, నేను కూడా ఏం లేపలేదు. ఇంకా లేచిన తర్వాత బ్రష్ అది చేసుకున్నాడు. ఇంకా వాడికి పాలు అది వెయిట్ చేసేసాను. అలానే నాకు టీ అయితే పెట్టుకున్నాను. ఇంకా ముగ్గు అయితే చూడండి ఇలా కనిపిస్తుంది అనమాట. ఇంకా టీ కూడా మంచిగా మరిగిపోయింది. ప్రశాంతంగా కూర్చొని కొద్దిసేపు టీ అయితే తాగుతాను. అలానే మార్నింగ్ లెగవడానికి అవ్వక, అంటే సగం బద్దకించేసి మార్నింగ్ మార్నింగ్ లెగవము కానీ అసలు ఉదయాన్నే కానీ ఒక ఐదు గంటలకి ఇలా లేచామంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అంటే, నేను ఆరుకు లేసేటప్పుడే బయటికి వెళ్ళేసరికి ఎటువంటి సౌండ్స్ లేవు, పక్షుల సౌండ్లతో మనసంతా ఎంత హాయిగా అనిపిస్తుందో. అలాంటిది ఐదుకి లేచి కానీ ఒక హాఫ్ అన్ అవర్ అలా బయట కూర్చుంటే సరిపోద్ది, ఆ డే అంతా కూడా ఆ పాజిటివ్ ఎనర్జీతో భలే ఉంటుందన్నమాట. ఇంకా మా బాబుకైతే పాలు అది ఇచ్చేసి అలానే స్నానం కూడా చేపించాను. ఎందుకంటే స్కూల్కి వెళ్ళినప్పుడు ఎలానో డైలీ అదొక అలవాట్లో అవుతుందని చెప్పి మార్నింగే ఇంకా లేచిన తర్వాత అన్నీ అయిపోయిన పాలు అవి అయిపోయిన తర్వాత ఇంకా స్నానం అది చేపించాను అనమాట. ఇంక ఈరోజు సెలవు కదా, సెలవు అయితే ఎక్కువగా మ్యాగీ చేస్తానన్నమాట. ఇంకా అలా మ్యాగీ అయితే ఈరోజు చేశాను. మీకు సింపుల్గా రెసిపీ కూడా చూపిస్తాను, చూసేయండి. నేనైతే ఆనియన్స్, టమోటో, పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి పెట్టుకొని కళాయిలో ఆయిల్ వేసుకొని ఈ విధంగా ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నాను. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటో కూడా వేసేసి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను. తర్వాత కొద్దిగా మగ్గిన తర్వాత మనం మ్యాగీ మసాలా ఉంటుంది కదా, దాన్ని కూడా దీంట్లోనే యాడ్ చేసేసి వాటర్ అది వేసుకొని మ్యాగీ ప్యాకెట్స్ వేసుకున్నాను అనమాట. మీరు దీంట్లో కావాలంటే క్యారెట్స్, అలానే ఇంకేమైనా క్యాప్సికమ్, మళ్ళీ ఫ్రోజన్వి గ్రీన్ పీస్ ఉంటాయి కదా అవి, ఇవన్నీ వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర ప్రజెంట్ ఏమీ లేవు, ఇంకా అందుకని చెప్పి వాటినే వేసేసి అయితే చేసేసాను. ఇంకా యాక్చువల్గా మా బాబుకి నాకు చేసుకుందాం అనుకున్నాను. మా ఆయన కూడా ఫస్ట్ వద్దనేసారనమాట అడిగితే, ఇంకా తర్వాత నాకు కూడా చేసే అన్నారు. ఇంకెలా ఈరోజు అయితే మ్యాగీ అయితే తినేసాము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే. ఇంకా మీరు హెల్తీగా ఇందులో క్యారెట్, క్యాప్సికమ్ ఇలా ఏవైనా వెజ్ వెజ్జెస్ ఉంటే వేసుకుంటే ఇంకా బాగుంటుంది, హెల్తీగా బాగుంటుంది అనమాట. మేమైతే ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఈ విధంగా మ్యాగీతో అయితే కంప్లీట్ చేస్తాము. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలానే వీడియోని చివరి వరకు చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం అయితే మర్చిపోతున్నారు, ఒక్క లైక్ అయితే కొట్టేయండి. ఇంకో మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you next video.